ఆహా, వచ్చేసామమ్మా గోవాకి. కొలంబస్ కొలంబస్ ఇచ్చారు సెలవు. అమ్మో. అబ్బా, ఏట్రా నీ గోల చిన్నపిల్లలాగా? ఇదేం మన ఊరు అనుకున్నావా? ఇష్టం వచ్చినట్టు గెంతుతున్నావు. తేడా వచ్చిందనుకో గొడ్డోడు తీసి కొడతారు మనల్ని. సరిగ్గుండు, గోవా వెళ్ళిన దాకా మళ్ళీ మాట్లాడావో నేను ఇంకా రిటర్న్ పంపించేస్తాను. సరే మామ, ఇక నీ ఇష్టం. అసలు నేను ఇంక మాట్లాడను. గోవా వెళ్ళిలోపు మాట్లాడాననుకో ఆ టాక్సీ డ్రైవర్ మీద ఒట్టురా. భయ్యా భయ్యా, బాగా బీచ్ వస్తావా? ఎంత తీసుకుంటా?
हाँ, कितना पैसा देंगे?
ఏంటి బాగా బీచ్ వస్తానంటే ఏవో బూతులు తిడతావేంటి?
अरे वो भाई साहब, कितना पैसा देंगे वो बताओ।
రే ఏంట్రా వాడితో గొడవ, ఇలా రా ఒకసారి. ఒడి అమ్మ, మమ్మల్ని ఎర్ర బస్సు ఎక్కొచ్చావు అనుకున్నావా? మేము ఏ బస్సులో వచ్చాం. అరే మామ, ఇది చూడరా బూతులు తిడుతున్నాడు. ఏంట్రా మనల్ని తిడుతున్నాడా? అయిపోయాడ్రా, మా నాన్న తిట్టిన బూతులన్నీ ఆడి మీద ప్రయోగిస్తాను, చచ్చిపోతాడు దెబ్బకు వినలేక. అంతేరా మామ, కుమ్మైన కొడుకుని, నువ్వు అస్సలు తగ్గద్దు. ఏదైనా నేను చూసుకుంటాను. అదే అందాక తుప్పలో దాకుంటాను, నువ్వు వేసేయండి. ఓ నీ అబ్బా, వెళ్ళాను గెలికావు, ఇప్పుడు గొడవడికి వచ్చి నా దగ్గరికి వచ్చావు. ఇప్పుడు ఆడు నేను తనుసేస్తే నువ్వు వెళ్ళి దాక్కుంటావా? నీ అబ్బా, నువ్వు నిజంగానే తుప్పల వాళ్ళు రా.